This is DLN Sastry. జై శ్రీరామ్. రేపు జనవరి 5వ తారీఖున పెట్టుకున్నట్టు హిందూ కార్యక్రమానికి హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని సంకల్పంతో ఆ సంకల్పాన్ని ఆచరణలోకి తీసుకొచ్చి, ఆచరణలోకి తీసుకొచ్చిన సంకల్పాన్ని దిగ్విజయం చేయాలని చెప్పినటువంటి సంకల్పానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి హిందూ అభినందనలు, హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఇదే సందర్భంగా చెప్పేది ఏమంటే, హిందువులలో ఒక జాడ్యం ఉంది. ఆ జాడ్యం ఏమంటే, ఎవరేమనుకుంటారు, పక్క వాళ్ళు ఏమనుకుంటారు, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, మన గురించి ఏం మాట్లాడుకుంటారు అన్నటువంటి ఒక బెరుకు, బెరుకు అనకూడదు, ఒక జుగుప్సాకరమైనటువంటి మనస్తత్వం ఉంది. ఆ మనస్తత్వాన్ని బ్రేక్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుకు ఉంది. సో ఈరోజు విజయవాడలో కార్యక్రమం పెట్టారు, దాన్ని నిజంగా అభినందించాల్సింది ప్రతి ఒక్క హిందూ బాధ్యత. సరే, మిగతా వాళ్ళ గురించి మనం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, విమర్శించాల్సిన అవసరం లేదు. ఎవరి ఆలోచన మంది, ఎవరి విశ్వాసాలు వాళ్ళు. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం ఉన్నట్టు విభిన్నమైనటువంటి సాంప్రదాయాలు, ఆచరణలు, ఆలోచనలు ఉన్నటువంటి వ్యవస్థలు ఉన్నప్పుడు ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు గౌరవించుకోవడం తప్పేం కాదు. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, ఈ ఆలోచన ప్రతి ఒక్క కుటుంబానికి కలగాలి. సో కొందరు విజయవాడకు రాలేరు కాబట్టి, రాలేని వాళ్ళు, రాలేని కుటుంబాలు, రాలేని వసతులు ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన బాధ్యత ఏమంటే, సరే, సనాతనంగా వస్తున్న ఆచారము ఈ వినాయక ఉత్సవ మండలిలో వినాయక ఉత్సవాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. అక్కడ ప్రతి గ్రామంలో కమిటీలు ఉన్నాయి. సో ఆ కమిటీ వాళ్ళకి చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్క కమిటీ మెంబరు పోయి ఆ వీధులలో ఉన్నటువంటి హిందువులందరినీ పిలుచుకొచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఈ సందర్భంగా హిందూ దేవాలయాల పరిరక్షణ సాధించాలి, హిందూ దేవాలయ యొక్క ధర్మాన్ని, వాటి యొక్క గౌరవాన్ని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి అవగాహన కలిగించాలి. ఈ కార్యక్రమాన్ని చూసి మీ ఇంట్లో చదువుకుంటున్న పిల్లలు, అది ఇంజనీరింగా, డాక్టరా, ఇంకో కోర్సా, ఇంకో కోర్సా, ఏం చదువుకుంటున్న చిన్నపిల్లలు, 5 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ల పిల్లలు, 15 ఏళ్ల పిల్లలు, ఎందుకు మనం ఈరోజు ఈ విధంగా బయటకు వచ్చి అరుస్తున్నాము, ఎప్పుడూ లేదు ఈ విధమైనటువంటి వాతావరణము, ఈరోజు పండగ లేదు, ఏమీ లేదు, ఎందుకు వచ్చి మనం నినాదాలు చేస్తున్నాము, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాము అని చెప్పినప్పుడు ఆ పిల్లలకు చెప్పాలి, మనం ఏమి, మన వ్యవహారం ఏమి, మన ఆచారం ఏమి, మన సాంప్రదాయం ఏమి. సరే, నేనున్నాను, నేను బయట ఒక విధంగా ఉంటాను, నా ఇంట్లో నా పద్ధతి, నా పూజ ప్రకారం ఉంటాను. ఎవరు చూసినా నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తారు, ఎందుకంటే నా ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది కాబట్టి. సో నాతోనే మొదలు పెట్టుకుంటున్నాను. నేను సమాజంలో ఒక విధంగా ఉంటాను, నా ఇంట్లో ఒక విధంగా ఉంటాను. నా ఇంట్లో ఉండాల్సిన బాధ్యత నాది, ఎవరు ఎట్టుంటామని చెప్పి అడిగే హక్కు ఎవరికి లేదు. సమాజంలో అంటారా, సమాజంలో అందరితో ఉన్నాం కాబట్టి సర్దుకుపోవాల్సిన బాధ్యతతో సర్దుకుపోతున్నాము. సో ఈ విధంగా చెప్తున్న బాధ్యత ఏమంటే, ప్రతి ఒక్క హిందూ కుటుంబం బజార్కు రండి, మీ ఇంటి ముందర నిలబడుకోండి. మీ ఇంటి ముందర పొద్దున 5 గంటలకు ముగ్గులకి కసువు కొట్టి ముగ్గేసేటటువంటి మహిళలకు కూడా చెప్పేది అంటే, నీ ఇంటి ముందర నీ ధర్మాన్ని కాపాడు, నీవు ముగ్గేయమని ఎవరు చెప్పారు? పొద్దున్నే కసువు కొట్టి ముగ్గేసి గడప మనకు ఇంటి ప్రధాన వాకిలికి బొట్టు పెట్టమని ఎవరు చెప్పారు? సో నువ్వు సాంప్రదాయంగా వస్తున్నావు కాబట్టి ఆ సాంప్రదాయాన్ని గౌరవించి మీ కుటుంబాలందరూ రేపు పొద్దున్న ఇంటి బయట 5వ తారీఖు పొద్దున వచ్చి నినాదాలు చేస్తూ మన సాంప్రదాయం గురించి మన పిల్లలకు తెలియజేస్తే మన పిల్లల పిల్లల వారసత్వం కింద వస్తుంది. ఇప్పటికే 75 ఏళ్ల పాటు హిందూ సమాజము, హిందూ సాంప్రదాయము, హిందూ ఆచారం సర్వ భ్రష్టు పట్టించినారు దేశంలో. మనందరి బాధ్యత ఏమంటే రేపు 5వ తారీఖున ప్రతి గ్రామం నుంచి వినాయక మండలి ఉత్సవ కమిటీ మెంబర్స్కి తెలియజేసేది ఏమంటే మీ బాధ్యత. ప్రతి సంవత్సరం పోయి చందాలు వసూలు చేసుకుంటున్నారు, చందాలు తీసుకుంటున్నారు. అదే ఉత్సవంతో, అదే ఉత్సాహంతో, అదే బాధ్యతగా ప్రవర్తిస్తూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళల్లో చలనం కలిగించి వీధిలోకి రప్పించి వీధిలో నినాదాలు చేస్తూ మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాము అన్న సంకల్పాన్ని, ఆలోచనలు కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఒక హిందువుగా, బాధ్యత గల వ్యక్తిగా అర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో మారతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. మారండి. జై హింద్, జై సనాతన ధర్మం, జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ దత్తాత్రేయ స్వామి నమః. జై గురు.